Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సండే స్పెషల్గా gongura chicken ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి ముందుగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. బాగా హీటెక్కిన తర్వాత ఈ గోంగూర ఉంది కదా, నీట్గా కడుక్కొని ఇవన్నీ ఒలిసేసుకోవాలండి. ఒలిసినాక నీట్గా కడిగి ఇది దీంట్లో బాండట్లో వేసేసుకోవాలా. వేసిన తర్వాత గెరిటతో అయితే కలుపుకుంటూ ఉండాలా. మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకొని గెరిటతో కలుపుకోవాలండి. కలుపుకోకపోతే అడుగంటిపోతుంది. ఇదో అండి, నాకైతే ఒక 5 నిమిషాలకే గోంగూర అనేది బాగా ఉడికిపోయేసింది. ఇది తీసి పక్కన పెట్టేసుకున్నాం. బాండిలు పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలా. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు ఒక 4 యాలకులు, హాఫ్ టేబుల్ స్పూను. అయిన తర్వాత కొంచెము ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలా. మీడి బాగా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి కోసాను. కరివేపాకు కూడా కొంచెం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా ఇట్లా కట్ చేసుకోవాలా. బాగా ఫ్రై అవ్వాలండి. సరిపోయినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూను పసుపు. సాల్ట్ వేసుకున్నాం అనుకో టమాటా అయితే తొందరగా మగ్గిపోతుందండి. ఏ కర్రీలోకైనా సరే సాల్ట్ వేసుకున్నామంటే ముందుగా టమాటాలు పోసుకోవటమే, తొందరగా మగ్గిపోతాయి. కూడా బాగా మగ్గిపోయిందండి. ఇది హాఫ్ కేజీ చికెను శుభ్రంగా కడిగి నీట్గా ముందుగానే పెట్టుకున్నాను నేను. గరిటతో కలుపుకొని ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కల్లాగా పడేలాగా బాగా కలుపుకోవాలి. గరిటతో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకున్నాం. మూత పెట్టి ఉడికించుకోవాలా. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ గరిటతో కలుపుకోవాలండి. ఇట్లా గరిటతో అప్పుడప్పుడు మూత తీసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ ఉండాలా. బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ నిండా వేసాను. బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ కూడా ఈ ముక్కలు పడేలాగా అల్లం పేస్ట్ కూడా బాగా కలిపాను గెరిటతో. ఇప్పుడు మూత పెట్టుకునేద్దాం. ఉడికించుకున్న మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇట్లా మూత తీసి ఇది కలుపుకుంటూ ఉండాలా. ఆల్మోస్ట్ నాకు ఉడికిపోవచ్చేసింది. కారం పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్లు వేసానండి చిన్న స్పూన్తో. మీరు సరిపోయినంత వేసుకోండి కారం. కారం ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి. తర్వాత కూడా కారము ధనియాల పొడి కూడా బాగా ముక్కలు పడేలాగా బాగా కలుపుకోవాలా. వాటర్ వేసినానండి, కానీ ఉడికిపోయింది కదా, మీకు ముక్కలు అనేది ఉడకపోతే ఇంకా కూడా కొన్ని వేసుకోండి మీరు. వేసాను.
పోసిన తర్వాత మూత పెట్టేసుకున్నాం, ఉడికించుకున్నాం. వాటర్ పోసినాక 10 నిమిషాలు ఉడికినిచ్చాను. బాగా ఉడికింది చికెన్ ముక్క కూడా. ఇప్పుడు చేసుకున్నాం కదా, ఈ గోంగూర ఇందులో వేసేసుకున్నాం. నేనైతే 3 కట్టలు తీసుకున్నాను గోంగూర. గోంగూర కూడా ఎత్తి ఇందులో పోసేసుకుని గెరిటితో బాగా కలుపుకోవాలి, ముక్కలు పడేలాగా బాగా ముక్కలాగా పడేలాగా బాగా కలుపుకొని గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నానండి. బాగా కలుపుకున్నాం. వేసిన తర్వాత ముక్కలు బాగా కలుపుకొని మూత పెట్టుకున్నామండి. 1-2 నిమిషాలు ఉడికిద్దాం. రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసేసుకోవటమే. నేను కొత్తిమీర ఒకటే వేస్తున్నాను. అదేనండి, రెడీ అయిపోయింది. నేను చపాతీలకైనా రాగి సంగటిలేకైనా సూపర్గా ఉంటుంది, అన్నం లేకైనా కూడా వీటిలోకైతే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. నేనైతే రాగి సంగటి చేశాను. రాగి సంగటి కూడా మన వీడియోలో ఉంది, చూడండి, చాలా బాగుంటుంది. మేము అప్పుడప్పుడు రాగి సంగటి కూడా చేసుకుంటామండి. బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.